నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మత ఛాందసవాదులు ప్రభుత్వ యంత్రాంగంలో దూరిపోతే, పోలీసులు, న్యాయశాఖ, అడ్మినిస్ట్రేషన్లో ఛాందసవాదులంతా చొరబడితే, ఇతరులను అణిచివేయడమే లక్ష్యంగా మెదళ్లలో విషం నింపుకున్న వారు సిస్టంలోకి చేరిపోతే ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది కదా. కానీ ఇప్పుడు అది నిజం కాబోతోంది. ఇప్పటికే రాజకీయాల్లోకి చొరబడిన ఓ వర్గపు మత ఛాందసవాదులు ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగంలోకి దూరిపోవడానికి సాయశక్తులా కృషి చేస్తున్నారు. గవర్నమెంట్ ఉన్కీ హై లేకిన్ సిస్టమ్ హమారా హై అనే సూత్రాన్ని పాటిస్తూ కొంతమంది ఇస్లామిక్ ఛాందసవాదులు మన సిస్టంలోకి చొరబడే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవును, ఇప్పటికే రాజకీయాల్లో చొరబడిన మత ఛాందసవాదులు ఇప్పుడు న్యాయశాఖలో చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారు. కేరళలో markaz law college అనే ఓ విద్యా సంస్థ ఉంది. అందులో పూర్తి ఇస్లామిక్ భావాలున్న వారికి అడ్మిషన్లు లభిస్తాయి, ఇతరులకు లభించవు. అక్కడ షరియా లాలో ఉన్నవేంటి, వాటిని ఇప్పుడున్న మోడ్రన్ లాలో ఎలా అప్లై చేయాలన్న విషయాలపై థియాలజీని నేర్పిస్తున్నారనే ఆరోపణలున్నాయి. ఇక్కడ న్యాయశాస్త్రంలో పట్టభద్రులు కావాలంటే ఐదేళ్లు చదవాలి. ఈ ఐదేళ్ల తర్వాత ఈ కాలేజ్ నుంచి బయటకు వచ్చే విద్యార్థులంతా షరియా లాను ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, చట్టంలో ఉన్న బొక్కలేంటన్న దానిపై సరైన అవగాహన ఉన్నవారు ఉంటారు. అయితే ఇది ఇంకా అమల్లోకి రాలేదని అనుకుంటే పొరపాటే. గత ఏడాది ఈ కాలేజ్ మొదటి బ్యాచ్ పట్టభద్రులు బయటకు వచ్చారు. అందులో యాభై ఎనిమిది మంది లా గ్రాడ్యుయేట్లు ఉంటే ముప్పై ఐదు మంది పురుషులు, ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నారు. ఇది ఇక్కడితో ఆగిపోతుందనుకుంటే పొరపాటే. ఇప్పటి నుంచి ప్రతి ఏటా ఒక్కో బ్యాచ్ బయటికి వస్తూనే ఉంటుంది. వీరంతా హైకోర్టులు, జిల్లా కోర్టులు, ఇక న్యాయ వృత్తిని ప్రాక్టీస్ చేయనున్నారు. న్యాయ విభాగాన్ని క్యాప్చర్ చేయాలనే ఉద్దేశం వీరిలో స్పష్టంగా కనిపిస్తోందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటికే వక్ఫ్ బోర్డ్ ఇలాంటి ట్రిబ్యునల్ అవకాశాన్ని కల్పిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాటి పివి నరసింహారావు నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకి సవరణలు తీసుకువచ్చింది. ఈ చట్టంలో వక్ఫ్కి అపరిమిత అధికారాలను కల్పించింది. ఎక్కడ పడితే అక్కడ ఏ భూమి కావాలంటే ఆ భూమి తనదే అని క్లెయిమ్ చేసుకునే అవకాశం వక్ఫ్ బోర్డుకి లభించింది. సరైన ఆధారాలు లేకపోయినా ఓరల్ హామీతో కూడా భూమిని క్లెయిమ్ చేసుకునే అవకాశం కల్పించింది. అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి చనిపోతే అతను తన మరణానికి ముందు తన ఆస్తిని వక్ఫ్కి రాసిచ్చాడని తమతో చెప్పినట్లు ఓ అబద్ధం ఆడితే చాలు, ఇక అతని ఆస్తిని వక్ఫ్ తనదే అని క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంత దారుణ చట్టాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఈ చట్టంలోనే వక్ఫ్కు ట్రిబ్యునల్ వ్యవస్థ కూడా కల్పించింది. అంటే మీ ఆస్తిని వక్ఫ్ బోర్డు గనక ఆక్రమించుకుంటే మీరు నేరుగా కోర్టులకు వెళ్లేందుకు అవకాశం ఉండదు. ముందుగా వక్ఫ్ ట్రిబ్యునల్లోనే అప్పీల్ చేసుకోవాలి. అక్కడ అందరూ అదే వర్గానికి చెందిన వారు ఉంటారు. వారి వద్ద ఈ భూమి తమదని వాదించి గెలిస్తేనే అది మీదవుతుంది. అప్పుడు తీర్పు మీకు వ్యతిరేకంగా వస్తే హైకోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
కోర్టులో తీర్పులు రావడం ఎంత ఆలస్యం అవుతుందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పటి వరకు వర్క్ ట్రిబ్యునల్కే పరిమితమైన ఈ వర్గం ఇప్పుడు ప్రత్యక్ష కోర్టుల్లోనూ కాలుమోపనున్నాయి. ఇది చాలా ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంది. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటి అనంటే, ముస్లింలు కోర్టుల్లో న్యాయవాద వృత్తిని చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ కానీ మత ఛాందసవాదం, మత ఉన్మాదం ఉన్నవారు ఎవరైనా సరే ఈ వ్యవస్థల్లో ఉంటే చాలా ప్రమాదకరం. ప్రస్తుతం మర్కజ్ లా కాలేజీలు అవే చేస్తున్నాయి. కొంతమందిలో ఉన్మాదాన్ని పెంచి పోషించి వారిని న్యాయస్థానాలకు పంపుతున్నాయి. ఇలా పంపడం చాలా ప్రమాదకరం. ఇలాంటి వారి వల్ల ఇతరులకు ఎటువంటి న్యాయము జరగదని సుస్పష్టం. ఛాందసవాదులు గవర్నమెంట్ సిస్టమ్ను క్యాప్చర్ చేస్తే అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఇప్పటి వరకు మన ప్రభుత్వ వ్యవస్థలన్నీ కమ్యూనిస్టుల చేతుల్లోనే ఉన్నాయి. అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మన దేశంలో డీప్ స్టేట్స్ ఎలా చొచ్చుకుపోయిందో ఇప్పుడిప్పుడే తెలిసి వస్తోంది. సిస్టమ్ వారిదైతే ప్రభుత్వాలను పనిచేయనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేయొచ్చు. ప్రతి అంశాన్ని ఏదో ఓ వంక పెట్టి అడ్డు పెట్టవచ్చు. దీనివల్ల ప్రభుత్వ యంత్రాంగం అంతా నెమ్మదిస్తుంది, స్తబ్దుగా మారుతుంది. ప్రభుత్వం అనుకున్న లక్ష్యాలు చేరుకోవడానికి చాలా ఆలస్యం అవుతుంది. అందులో మత ఛాందసవాదులు చేరితే మరింత ప్రమాదమే జరుగుతోంది. ప్రస్తుతం యూకేలో అదే పరిస్థితి నెలకొంది. మధ్య ప్రాచ్య దేశాలలో నిత్యం అశాంతి ఉండడంతో దశాబ్దాల క్రితం యూరప్ దేశాలు అక్కడి శరణార్థులను ఆహ్వానించాయి. మానవతా దృక్పథంతో వారికి తమ దేశంలో ఆశ్రయం కల్పించాయి, సకల సౌకర్యాలు కల్పించాయి. అయితే ముస్లింలంతా మెల్లిమెల్లిగా పాలనా యంత్రాంగంలోకి చొరబడ్డారు. అక్కడ ముస్లిం కాలనీలను ఏర్పాటు చేసుకుని ఓటు బ్యాంకుగా మారారు. దీంతో రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయికి ఎదిగారు. ప్రస్తుతం లండన్ నగర వీధుల్లో స్థానిక ప్రజలపైనే దాడులకు పాల్పడుతున్నారు. తమకు షరియాలా కావాలని డిమాండ్ చేస్తున్నారు. రోడ్లపై నిరసనలు తెలుపుతున్నారు, హింసకు పాల్పడుతున్నారు. గ్రూమింగ్ గ్యాంగ్ పేరిట చిన్నపిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. వీరిపై సమగ్ర దర్యాప్తు జరపాలని డిమాండ్లు వినిపించిన ప్రస్తుత ప్రధాని కీర్ స్టార్మర్ పట్టించుకోవడం లేదు. కారణం వారి ఓటు బ్యాంకే. ప్రస్తుతం మెల్లిమెల్లిగా రాజకీయాల్లోకి చొరబడుతున్న శరణార్థులు ఆ తర్వాత పరిపాలనా విభాగంలో కూడా చొరబడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. తద్వారా ప్రభుత్వాన్ని క్యాప్చర్ చేస్తున్నారు. అచ్చం అదే విధంగా భారత్లోనూ ప్రయత్నాలు జరుగుతున్నట్లు అనుమానాలు తలెత్తుతున్నాయి. మర్కజ్లా పేరిట ఉన్మాదం బోధిస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో వీటిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా అన్నది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. కానీ ఇది చాలా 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 ప్రమాదకరమైన అంశం. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి. ఇలాంటి వాటిని మొక్కగా ఉన్నప్పుడే పీకి పడేయాలి. మానైనాక ఏం చేయలేం కాబట్టి ఆ దిశగా ఆలోచనలు చేసి వీటిని నిర్మూలించడానికి అడుగులు వేగవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది.
వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.